నమస్తే వెల్కమ్ టు సిటీ న్యూస్ ఎల్లందు మండలం ఎల్లపురం గ్రామంలో పోలీసులు అదుపులో తీసుకున్న సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ జిల్లా కార్యదర్శి అజ్ఞాత దళ కమాండర్ రమేష్ పోలీసులు వెంటనే కోర్టులో హాజరుపరచాలి అని పార్టీ రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు డిమాండ్ చేశారు రమేష్ అరెస్టును నిరసిస్తూ వెంటనే అతనికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా అరెస్టును చూపించాలి అని డిమాండ్ చేస్తూ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఇల్లందులో ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ గత ప్రభుత్వం బూటకపు ఎన్కౌంటర్లు చేసిందని ప్రజాపాలన చేస్తున్నానని చెబుతున్న రేవంత్ ప్రభుత్వం రమేష్ అరెస్టును మీడియా సమక్షంలోనైనా చూపించాలన్నారు పార్టీ శ్రేణులు కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పోలీసుల నుంచి ఎటువంటి సమాచారం లేదన్నారు నీడమకర సీతల కమాండర్ కమండర్ రమేష్ చెప్ కోర్టులో వెంటిలే ఆర్గనలైజ్డ్ పిపిఎల్ నీడమకర సీతల కమాండర్ కమండర్ రమేష్ చెన్న కోర్టులో వెంటిలే సిపిఐఎంఎల్ న్యూడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి అయినటువంటి కామ్రాడు పూనెం రమేష్ ఆదివాసీ ముద్దుబిడ్డ పీడిత ప్రజల ప్రీతమ నాయకుడు అట్లాగే సుదీర్ఘకాలం నుంచి సిపిఎంఎల్ న్యూడ మకరసి దళ కమాండర్గా కొనసాగుతున్నటువంటి నాయకుడు ఇతన్ని ఈరోజు కాచింపల్లి పోలీసులు ఇంటి దగ్గర అనారోగ్యంతో ఉంటున్నటువంటి ఈ కామ్రెడ్ని ఒక గంట క్రితం అరెస్ట్ చేయటం అనేటువంటిది జరిగింది ఈ అరెస్టుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అతన్ని మీద ఏమైనా కేసులుంటే తక్షణమే కోర్టులో ఆధారపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అతను అరెస్ట్ చేసి గంట పైగా అయింది అయినా ఇంతవరకు ప్రజలు కుటుంబ సభ్యులు తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇతనికి ఎట్లాంటి ప్రాణాన్ని తలపెట్టవద్దు ఇతని మీద ఏమైనా కేసులుంటే కోర్టులో ఆధారపరచం చెప్పి పోలీసు అధికారులని మేము అడుగుతున్నప్పటికీ ఎట్లాంటి దానికి సమాధానం లేనటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది అందుకోసం ఈ స్థితిలో మేము అతన్ని తక్షణమే విడుదల చేయాలనేటువంటి చెప్పి డిమాండ్ చేస్తున్నాం గత ప్రభుత్వాలు ఇట్లాంటి కొనసాగించింది దానికి భిన్నంగా ఏడో గ్యారంటీని ఇస్తున్నాను ప్రజాస్వామ్యం అనేటువంటిది నా పరిపాలనలో కొనసాగుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు తన అధికారంలో వచ్చే ముందు ఈ ప్రకటన చేయటం జరిగింది దీనికి అనుగుణంగా ఈరోజు వివరించమని చెప్పి మేము సిపిఐ మకరసిగా కోరుతున్నాం పూనెన్ రమేష్ ని ఎట్లాంటి ప్రాణాన్ని తరిపెట్టొద్దు చిత్రహింసలకి గురి చేయొద్దు పేషిరత్తులైన కోర్టులో తక్షణమే ఆధారపరచాల్సిందిగా లేదా మీడియా ముందు అరెస్ట్ చేసినట్లు ప్రకటించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసులు ప్రభుత్వం ఆ చర్యలకి ఇంకా పాల్గొట్టడం లేదు కాబట్టి ఈ స్థితిలో ప్రజలు ఆందోళన చెందుతున్నారు కాబట్టి తిరిగి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుంచి రేపటి వరకు తన కోర్టులో ఆధారపరిచేందు వరకు నిరసన కార్యక్రమాలను కూడా చేపట్టాల్సిందిగా ప్రజలకు ప్రజాస్వామిక వాదలకు పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నాం ఎట్లాంటి అక్రమ అరెస్టులతోటి ఉద్యమాల్ని వెనక్కి కొట్టడం సాధ్యం కాదు ఎందుకనంటే పీడిత ప్రజల కోసం ముఖ్యంగా ఆర్థికంగా రాజకీయంగా సాంఘికంగా సాంస్కృతికంగా ఎనకబడ్డటువంటి ఆదివాసీ జాతి ప్రజానికం ఎవరైతే ఉన్నారో అట్లాగే పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాల కోసం నూడ మక్కర్సే పోరాడుతుంది ఇక్కడ ఈ ప్రాంతంలో పీడిత ప్రజలకి తలలోని నాలుకలాగా న్యూ డెమోక్రసీ దళ పూనే రమేష్ పనిచేస్తున్నాడు ఇక్కడ ఉండేటువంటి ఒక ఖనిజ సంపదలంతా దోసుకెళ్ళడం కోసం ఒకనాడు లింగనని టిఆర్ఎస్ ప్రభుత్వం బూటక పెట్టుకోవడం చేసింది ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ ఖనిజ సంపదలంతా దోసుకొని వెళ్ళేటువంటి ఒక దాంట్లో భాగంగానే కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా తమ పరిపాలనని కొనసాగించేటువంటి ఒక దాంట్లో భాగంగానే ఈ రోజు అరెస్ట్ అనేటువంటిది చేశారు అందుకోసమే అరెస్ట్ చేయడానికి మేము కాదంట లేదు అరెస్ట్ చేస్తే కోర్టులు ఎందుకు ఆధారపరచలేదు ఎందుకు మీడియా ముందు ప్రవేశపెట్టలేదు ప్రజల్ని చెప్పిస్వామిక వాదుల్ని ఆలోచించమని చెప్పి కోరుతున్నాం అన్ని వర్గాల ప్రజానికం ఖండించండి అట్లాగే అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని కోర్టులు ఆధారపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజలు పార్టీ శ్రేణులు నిర్వహించేటువంటి ఉద్యమంలో భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వం ఎట్లాంటి ప్రాణాలు తనిపెట్టకుండా ఈ పద్ధతికి పూనుకోకుండా తక్షణమే తనని కోర్టులో ఆధారపరచాల్సిందిగా మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం